నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి పెదవేగి మండలంలోని భోగాపురం మరియు అమ్మపాలెం గ్రామాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్బయ్య చౌదరి ఈ 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను, అలాగే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో భోగాపురం సర్పంచ్ దిమ్మిటి రమేష్, అమ్మపాలెం సర్పంచ్ దేవరపల్లి యేసు మరియమ్మ, ఏబిఎన్ రాజు, ఎంపీపీ తాతా రమ్య, ZPTC Nitta Leela Navakantham, Chalamolu Ashok Goud, Chalagolla Bhuswamy, ZP vice chairman Penumala Vijayababu తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? అమ్మమ్మ బాగున్నారా తల్లి? బాగున్నారమ్మా? మా బాగున్నారా తల్లి? బాగున్నారమ్మా? ఈ ఇంటి బిల్లు కూడా పడాలి కదా తల్లి. బాగున్నారా తల్లి? రాసుకో నీ నెంబర్ ఇవ్వు. ముందుకెళ్ళాను బాగా ముందు. మంచి సిగరెట్ వాడుతున్నాడు. బాగున్నారా తల్లి? బాగున్నారమ్మా? ఫ్యాన్ అమ్మా, ఫ్యాన్ తల్లి. బాగున్నారా తల్లి? ఫ్యాన్ రా తల్లి.
ఎందుకంటే అసలు ఆ ప్రభుత్వం దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయినాయి. మీదే కాదు తల్లి, ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి. డ్వాక్రా రుణమాఫీ డబ్బులేమో ఓట్లు కొనుక్కున్నాను ఆపారు, చేయూత 18 సగం మంది వేసాక అయ్యి ఆపారు, పిల్లలు చదువుకునే కాలేజీ ఫీజులు చేస్తుంటే అయ్యి ఆపారు. ఇక అక్కడ దాకా ఎందుకు పెన్షన్లు కూడా, పెన్షన్లు ఇంటికి తెచ్చి వాలంటీర్లు ఇచ్చేవారు మా పిల్లలందరూ. ఏంటో చెప్తున్నాం. అలాంటి పరిస్థితి ఉంది తల్లి. కేవలం ఈ 10 రోజులు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గపు రాజకీయం వల్ల ఈరోజు డబ్బులన్నీ వెళ్ళాక మీ దగ్గర వల్ల మా దగ్గర లేవు, బ్యాంక్ దగ్గర ఉండిపోయాయి. కాబట్టి ఇవన్నీ డబ్బులు పడతాయి, మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. 3 రోజులు రుణమాఫీలు మీరు ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఇక ఇది కూడా ఎక్కడికి వెళ్ళక్కల్లా ఆటోమేటిక్గా మీకు పడిపోతాయి. సరేనా తల్లి? మొత్తం పడిపోతాయి తల్లి.